నిన్న కాక మొన్న కడపలో తల్లి, తండ్రి, కూతురు ముగ్గురు ఆత్మహత్యలు. ఎందుకు? వాళ్ళ పేరునున్న భూమి రాజకీయ నాయకుడు వైసీపీ పార్టీలో ఉన్నోడు ఒకడు దోచుకొని భూములు అమ్మేస్తున్నారట. ఇక్కడ తెలంగాణలో ఇప్పుడు నా దగ్గరకు వచ్చింది, revanth reddy వాళ్ళ కుటుంబమే 3,000 కోట్ల రూపాయల భూముల్ని దోచుకున్నారట. అలాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి 5,000 కోట్లు రైతుల డబ్బుని రైతు బంధు ఇచ్చేది వాళ్ళ అకౌంట్లకి ట్రాన్స్ఫర్ చేసుకున్నారట. మెగా కృష్ణారెడ్డి లాంటి అవినీతి పరుడు వందల వేల కోట్లు ఈ రాజకీయ నాయకులకి ఇస్తుంటే వాళ్ళని లక్షల కోట్లు దోచుకున్న వాళ్ళని క్షమిస్తారు, అది ఏ పార్టీ అయినను. అందుకే బీజేపీ భూస్థాపితం అయిపోయింది తెలంగాణలో, ఆంధ్రాలో లేదు. బీఆర్ఎస్ పార్టీని అందరూ విడిచిపెడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ బొటాబొటిగా గెలిచింది. ఈ 100 రోజుల్లో మంచినీళ్ళు ఇవ్వలేకపోతున్నారు, రైతుకు రుణమాఫీ చేయలేదు, 6 గ్యారంటీలు చేయలేదని ఇప్పుడు ప్రజాశాంతి పార్టీ అమీర్పేట ఆఫీసులో మీటింగ్ జరిగింది.